బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మన దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. కానీ అప్పటికి ఇప్పటికీ మహిళల భద్రత విషయంలో ఏ మార్పు లేదు. ఈవెన్ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి తను బయటికి వచ్చి తను చనిపోయేంత వరకు ఏదో ఒక స్టేజ్లో తను ఈ అభద్రత గురించి లోనవుతుంది. కనీసం ఇంట్లో లేదు సేఫ్టీ, బయట లేదు, కనీసం వర్క్ ప్లేస్లో కూడా లేదు. అది డాక్టర్ల విషయంలో మరీ ఎక్కువగా ఉంది. మేము ఎంతో కష్టపడి పేషెంట్స్ కోసము 36 గంటలు, 48 గంటలు రెస్ట్లెస్ లేకుండా డ్యూటీస్ చేస్తాము. చేసిన తర్వాత కొంచెం విశ్రాంతి కోసం అని అలా వెళ్తే ఆ సమయంలో కూడా మాకు భద్రత లేకుండా ఉండేలాగా ఉన్నప్పుడు అసలు దేశానికి స్వాతంత్రం వచ్చింది అనే విషయంలో ఏ ఉద్దేశం లేదు. అలా ఇదే స్వాతంత్రానికి అసలైన భావం అయితే ఆ స్వాతంత్రానికి అసలు అర్థమే లేదు. కానీ కనీసం ఇప్పటికైనా దేశంలో జరిగే అనర్థాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తగిన భద్రత కల్పించాలి మహిళలకి, ఆడపిల్లలకి అని కోరుకుంటున్నాము.
ఇక్కడ హాస్పిటల్లో కూడా మేము అందరము పీజీ చేస్తూ ఉన్నాం. So boys and girls night duties కూడా చేస్తూ ఉంటారు. సో ముఖ్యంగా అమ్మాయిలు హాస్టల్లో ఉంటున్నారు. సో అక్కడ సీసీటీవీస్ లేవు, ఇంకా వేరే సేఫ్టీ కూడా లేదనమాట. సో వీలైనంత వరకు సో మాకు సేఫ్టీ కల్పించాలి. నైట్ డ్యూటీస్ చేస్తున్నప్పుడు హాస్టల్లో ఉంటున్న అమ్మాయిలకి అండ్ కాలేజ్లో ఉంటున్న గర్ల్స్కి సో అక్కడ సీసీటీవీ కెమెరా కానీ, సో హాస్టల్లో మంచి రూమ్స్ కానీ, సో వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ, అండ్ అక్కడ ఉన్న అమ్మాయిలందరూ సపరేట్ సేఫ్టీ రూమ్స్ కానీ కల్పించాలని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం మీడియాని. సో వీళ్ళందరికీ మీరు కూడా స్ప్రెడ్ చేయండి. సో డాక్టర్సే కాకుండా హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ చాలామంది ఉన్నారు. సో స్టాఫ్ నర్సెస్ కావచ్చు, ఇంకా యూజీ అమ్మాయిలు కావచ్చు, doctors, all female doctors and health care డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ. సో వాళ్ళందరికీ సేఫ్టీ కల్పించాలని మా విజ్ఞప్తి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వెస్ట్ బెంగాల్లో కోల్కతాలో ఆ ఇన్సిడెంట్ గురించి మీకు చెప్పాలి నేను ఇప్పుడు. ఒక 30 years female resident 36 hours work చేసి 36 గంటలు పని చేసి అక్కడే ఉన్న సెమినార్ హాల్కి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకొని పొద్దున్నే లేచి చూసేసరికి she was brutally raped and murdered అండి.
ఆ అటాప్సీ రిపోర్ట్ ఇచ్చిన డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఆ వజైనాలో ఆమె semen sample 150 mg ఉంది అని చెప్పారు. అండ్ వాళ్ళ అమ్మ అంటుంది, మా కూతురి మీద అసలు బట్టలు లేవు, legs was placed in right angles, అంటే కాళ్ళు ఇట్లా రైట్ యాంగిల్స్ లో సాంచి పెట్టారు. ఆ పెల్విక్ గడ్డిలు అని ఒక బోన్ ఉంటదండి ఇక్కడ, అసలు అది చాలా స్ట్రాంగెస్ట్ బోను. ఆ పెల్విక్ గడ్డిలు కూడా క్రష్ అయింది అని చెప్తున్నారు. ఆమె స్పెట్స్ పెట్టుకొని ఉంటే స్పెట్స్ తో ఇట్లా కుచ్చితే ఆ మొత్తం కళ్ళల్లో నుంచి రక్తం వచ్చిందంట. అసలు చాలా బ్రూటల్ గా రేప్ చేసి మర్డర్ చేశారు. ఈ ఇన్సిడెంట్ గురించి ఖండిద్దామనే ఇక్కడ కూడుకున్నామండి మేమందరము. ఈ రోజు చెప్తున్నా, ఈ రోజు ఒక డాక్టర్కే ఇట్లా జరిగితే రేపు పొద్దున మీ అక్కకు జరగచ్చు, మీ చెల్లికి జరగచ్చు, మా అక్కకు జరగచ్చు, మా చెల్లికి జరగచ్చు. సో మనమందరం కరెక్ట్ గా ఉంటేనే ఏదైనా సాధిస్తాం. ఎక్కడో ఏదో జరిగిందిలే మనకెందుకు అని వదిలేస్తే మాత్రం ఇది అసలు బాగుండదండి.